న్యూజిలాండ్ ఇప్పటివరకు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో, సెమీఫైనల్లో 7 టైమ్స్ యాక్చువల్గా రీచ్ అయింది, 5 టైమ్స్ ఫైనల్స్కి రీచ్ అయింది. సో సౌత్ ఆఫ్రికా చూసుకుంటే 9 టైమ్స్ సెమీఫైనల్స్లో, ఐసీసీ మ్యాచెస్లో సెమీఫైనల్స్లో 9 టైమ్స్ రీచ్ అయింది, 1 టైమే విన్ అయింది. బయట అంటే ఐసీసీ ఛాంపియన్స్ కాకుండా ఈ రెండు టీమ్స్లు బలాబలాలు చూసుకుంటే న్యూజిలాండ్ పైన సౌత్ ఆఫ్రికా కొంచెం బెటర్ టీం. బట్ ఐసీసీ మ్యాచెస్లో న్యూజిలాండ్దే పై చేయి సౌత్ ఆఫ్రికా పైన. ఎందుకంటే లీడ్ చూసుకుంటే 2-1 వీళ్ళిద్దరికంటే, వీళ్ళిద్దరు కూడా సెమీఫైనల్స్లో తలపడేటప్పుడు న్యూజిలాండ్ గెలిచిన మ్యాచ్లే ఎక్కువ. న్యూజిలాండ్కి ఓన్లీ ఒక ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ వచ్చింది, ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ వచ్చింది ఫైనల్స్లో. బట్ ఇన్ని టైమ్స్ ఇది ఫైనల్లోకి వచ్చినా కూడా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీస్ కానీ ఐసీసీ వరల్డ్ కప్ కానీ రావడం న్యూజిలాండ్కి యాక్చువల్గా.